మహబూబాబాద్ జిల్లా మరిపెడ గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశంలో డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రాంచంద్రు నాయక్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కులాల మధ్య విభజనకు కారణం కేసీఆర్ కుటుంబమే. ప్రభుత్వ whip డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్రు నాయక్ కేసీఆర్ కుటుంబాన్ని తీవ్రంగా ఎండగట్టారు. తెలంగాణ రాజకీయాల్లో కుల రాజకీయాలకు విత్తనాలు వేసింది కేసీఆర్ కుటుంబమే. సమాజంలో ఐక్యతను దెబ్బతీసి కులాల మధ్య చిచ్చుపెట్టిన చరిత్ర వారిదే అని ఆయన మండిపడ్డారు. రెండు సున్నా ఒకటి ఆరులో దళిత నాయకుడు బాపురావు, మైనారిటీ నాయకుడు జాకీర్ హుస్సేన్పై దాడులు తెరాస హయాంలోనే జరిగాయి.
అందరికీ నమస్కారం. తెలంగాణ బంజారా గిరిజన జాతి మా సోదరులకు మా భాయి భియాన్ సేన్ రామ్ రామ్. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారులో తెల్లా వెంకట్రావు గారు, అదేవిధంగా సోయం బాబురావు గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యుల ప్రలోభాలతోని హైకోర్టులో ఒక అప్పీల్కి వెళ్ళడం జరిగింది. అందులో బంజారా, సుగాలి, లంబాడా సోదరులను రిజర్వేషన్ తీసేయాలని, అది కాస్త ఇప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుని ఆశ్రయించమని చెప్పింది. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీస్ జారీ చేసింది. ఇది వాస్తవం. కానీ దీని వెనకాల కుట్ర చేసిందే కేసీఆర్, కేసీఆర్ ప్రభుత్వం. గిరిజన జాతి కేవలం గిరిజన లంబాడ ఆదివాసుల మధ్యలోనే కాదు, గంగపుత్రులు యాదవుల మధ్య, గంగపుత్రులు ముదిరాజుల మధ్య, అదేవిధంగా యాదవులు కుర్మ సోదరుల మధ్య, ఇలా అన్ని కులాల మధ్య చిచ్చు పెట్టిందే కేసీఆర్. కాబట్టి బంజారా సోదరులు ఎలాంటి రాజకీయాలకు, ఎలాంటి అనుమానాలకు తావు ఇయ్యకండి. రిజర్వేషన్ అడిగే హక్కు ఉంటుంది, రిజర్వేషన్ కోరే హక్కు ఉంటుంది, కానీ రిజర్వేషన్ పక్కవారి రిజర్వేషన్ తీసేయాలనే హక్కు ప్రజాస్వామికంగా ఎక్కడ ఎక్కడ ఏ ప్రభుత్వంలో ఏ కాన్స్టిట్యూషన్లో లేదు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారు, మురళీ నాయక్ గారు, బాలు నాయక్ గారు, పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, మేము స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి దీని మీద పాజిటివ్గా మరి బంజారా జాతి స్థితిగతులు తెలిపే విధంగా రిజర్వేషన్ ఇచ్చిందే ఇందిరాగాంధీ డెబ్బై ఆరులో. ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ని తీసే హక్కు ఎవరికీ ఉండదు. అలాంటి కుట్రలు ఎవరు చేసినా కానీ అది సబబు కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించారు. తప్పకుండా దాని మీద మరి సుప్రీంకోర్టులో మరి వివరణ ఇచ్చేందుకు ముఖ్య ప్రభుత్వం తరపున సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గిరిజన బంజారా, ముఖ్యంగా బంజారా లంబాడ సోదరులు అనుమానాలతోని, అదేవిధంగా ఆ, మీరు రాజకీయ ప్రతిపక్షాల మరి పక్షాలు మాట్లాడే అనవసరమైన విషయాల్లో మీరు త- జోక్యం కల్పించుకోవద్దని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you.